అందరికీ నమస్కారం. తెలుగునాట చాలామంది పెద్ద ప్రొడ్యూసర్లు మనం చూసాం, కానీ తమిళనాడులో మల్టీ టాలెంటెడ్ పర్సన్ ఒక ఆయన ఉన్నారు. ఆయనే Kalaipuli S. Thanu గారు. మనకి చాలా సినిమాలు తెలుగులో కూడా ఆయన నిర్మించిన సినిమాలు తెలుగులో వచ్చినాయి. ముఖ్యంగా ఆయనలో టాలెంట్ ఏంటంటే ఒక స్క్రీన్ ప్లే రైటర్గా కానీ, డైరెక్టర్గా కానీ, నిర్మాతగా, నటుడిగా, మల్టీ టాలెంటెడ్ మ్యూజిక్ డైరెక్టర్గా కూడా ఆయన చేశారు. అలాంటి వ్యక్తి ఇక్కడ mgr గారి రాష్ట్రంలో నేను చెన్నైలో ఉన్నాను. మరి మన ఎన్టీఆర్ గారి గురించి కానీ, లేకపోతే మన నటుల గురించి కానీ ఆయన మాటల్లో ఏంటో తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
అందరికీ నమస్కారం సార్.
సార్, ఇక్కడికి వచ్చేసరికి మాకు అన్న mgr గారు గుర్తొస్తారు. మా రాష్ట్రంకి వచ్చేసరికి అన్న ఎన్టీఆర్ గారు. మా ఎన్టీఆర్ గారు మీ రాష్ట్రంలోనే నుంచి ఆయన కెరీర్ స్టార్ట్ అయింది. ఎలా ఉంటుంది సార్ అన్న ఎన్టీఆర్ గారి గురించి మీ దృష్టిలో?
నందమూరి తారక రామారావు గారు అన్న మాట అంటే బంగారు బాట. ఆ ఎన్టీఆర్ గారు చెన్నైలో ఉన్నప్పుడే తమిళ ప్రజల మీద అభిమానం చేసి చూపించేవారు. తర్వాత రాజాలకి వచ్చినప్పుడు తమిళ ప్రజలకి ఏమి కావాలో అది చేసి ఇచ్చారు.
ఇక్కడ ఉన్నారు కాబట్టి చేసిచ్చారు.
ఆంధ్రానికి కృష్ణా నది నీరు
అవును, అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చారు,
తెప్పించారు. ఆంధ్ర నుంచి కృష్ణా నది నీరు చెన్నైకి రప్పించారు. ఆ రోజులో తమిళనాడు చీఫ్ మినిస్టర్ mgr గారితో కలిసి వెళ్ళి కర్ణాటక మొదలమంత్రి గుండూరావు అంటే మాట్లాడి కావేరీ నది నీరు ఇక్కడ మళ్ళించారు, ప్రతించారు, రకం పన్నారు.
ఇక్కడికి మళ్ళించారు. అవును, అదే
కృష్ణ పరమాత్మ గారు ఎవరు చూడలేదు. We are all seeing only NTR
NT Ramarao గారు. మీరు దూరం నుంచి చూసేవాళ్ళు ఆయన్ని, డైరెక్ట్గా కలవలేదు ఇప్పుడు. ఎందుకంటే మీరు అప్పుడు చిన్న పిల్లలుగా ఉండి ఉండొచ్చు బహుశా.
<laughs> I'm entry film industry in 1984.
1984 అప్పుడు ఆయన సీఎం. సార్కి ఏంటంటే ఆయన మదర్ టంగ్ తమిళ్, ఆయన అయినా సరే మనకి తెలుగులో అర్థమయ్యేలాగా ఎన్టీ రామారావు గురించి ఆయన మనసులో ఉన్న భావం చెప్తున్నారు. ఎందుకంటే నాకు తెలుగు కూడా ఆయనకు అర్థమవుతుంది కాబట్టి ఆయన ఇంగ్లీష్లో చెప్తూ ఉంటారు, మిక్స్ చేసి చెప్తుంటారు. అదండి. ఇంకా అంటే రామారావు గారి సినిమాలు మీరు ఏమైనా చూసారండి మీరు?
Many picture.
ఆయన ముఖ్యంగా ఏంటంటే తిరుపతి నుంచి వచ్చిన భక్తులు బజుల్లా రోడ్ల హౌస్కి
<laughs> Yes, traffic jam అయింది.
అసలు మీరు ఎట్లా ఎంటర్ అయ్యారండి ఇండస్ట్రీకి?
1984 childhood I'm singer, dancer, dialogue writer, everything I'm doing. Acting also I'm doing.
అంటే డిస్ట్రిబ్యూటర్కి ఎంటర్ అయ్యారా ఎట్లా?
Distributor 1974-75 I enter the distributor, then exhibitor also.
డిస్ట్రిబ్యూటర్గా, ఎగ్జిబ్యూటర్గా
Producer only for 1984. First picture Yaar super duper hit, that dubbed in Telugu Kshanam Kshanam Bhayam Bhayam.
యార్ క్షణక్షణం భయం. అవును, దాంట్లో మనకి రజనీ గారు కూడా ఏదో చిన్న పాత్ర ఉన్నట్టుంది
యార్ల climax songs is pray God.
క్లైమాక్స్లో.
First time is acting my picture.
కానీ అక్కడి నుంచి కబాలి దాకా మీరు ఆయనతో ఎలా ఉంటారు ఆయన అసలు ప్రొడ్యూసర్స్తో?
1978 I think Bhairavi. I released Bhairavi in Chennai area.
Bhairavi.
That time put superstar title. That time The
okay, భైరవితోనే super star. Next అండి మీది?
Next now releasing Train, Mysskin direction, Vijay Sethupathi, Shruti Haasan acting.
ఇప్పుడు latest. Okay
That release May or June release.
Okay
Then after everybody worldwide expected picture, Vetrimaaran direction, Suriya acting, Vaadivasal. That more expectation picture.
okay. Vetrimaaran అంటేనే ఎక్స్పెక్టేషన్ ఉంటుంది already.
We already done Asuran,
Asuran పెద్ద హిట్ కదా తెలుగులో, నారప్పగా.
Narappa. I produced Narappa with Suresh Babu.
అవును అవును, కలిసి with Suresh Babu.
Already done Gharshana also.
అంటే తెలుగు ఆడియన్స్ మీకు ఏమనిపిస్తూ ఉంటారు చాలా pictures?
Really friendship. It's a good, good, good art. Tamil and Telugu both brothers like.
కానీ కబాల్ ఏంటంటే ఆ హిట్కి ఆ రేంజ్కి రాలేకపోయింది. What is the reason?
That is a history record. History record. That is
Openings పరంగా tremendous.
tremendous. The overseas only, USA only collected more than 100 crores.
Okay,
Extraordinary hit. Everybody enjoying.
అంటే హైప్ క్రియేట్ అయింది బాగా.
The flight publicity that time I put.
అదే మీ ఆఫీస్కి రాగానే నాకు ఎక్కువ దేవుడి ఫోటోలు, దేవుడి పటాలు.
We are believe God.
Okay, spiritual person extremely.
Yes, yes. So Anna NTR టీవీకి మా best wishes.
ఇంకా ఎన్టీఆర్ గారి గురించి కానీ, లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ మీకున్న రిలేషన్స్ కానీ ఏమన్నా?
Everybody liking, everybody liking. Only God.
అదే God.
NTR means God. Krishna, everybody not seen any person in world. We are all seeing only for Krishna God, only for NTR.
అదే మీరు మీ సినిమాలకి ఎప్పుడెప్పుడు వచ్చారండి అక్కడికి, హైదరాబాద్కి?
Many time I am coming.
Okay
That 2004 I am coming.
Okay,
I met with Suresh Babu, Venkatesh Babu, done a picture, Gharshana, super duper hit. That first picture, super duper hit.
అవును, Super duper hit Gharshana. అవును.
Then after 2021 entry Narappa.
ఇప్పుడు ట్రైన్ సబ్జెక్ట్ ఏంటంటే అసలు ఇది?
Running time, the train coming to one station to next end of the station, that period what happened.
okay, ఏం జరిగింది అనేది. అదే ఒక స్టేషన్ నుంచి రైలు ఇంకో స్టేషన్కి వెళ్ళే లోపు ఏం జరిగింది అనేది నిజంగా చెప్పాలంటే.
And it's a seat, front and seat, every audience seat in the front seat. That thrill.
పైగా విజయ్ సేతుపతి అంటేనే ఇక.
Yes, nice, nice guy.
Next అది వెట్రి మారిందంటే ఆ సబ్జెక్ట్ ఇక. అంటే cinema G Prakash music.
G.V. Prakash music also.
అవును. అంటే సినిమా అనేది గ్యాంబ్లింగ్ అంటారండి. మీరు ఈ గ్యాంబ్లింగ్లోకి ఎలా వచ్చారు అసలు?
In 40 years running as a producer. So I believe only for truth, only for subject, story, main story, then only we are getting.
Okay. Okay.
That producer no one distribution, exhibition and production. This three subject is no producer is standing.
Safe. Okay. ఏమీ తెలియకుండా వస్తే మాత్రం అంత
Many people I advise also, because the industry I am coming, I am standing, then only I am help the industry.
అదే.
Everybody person coming, I help.
Okay. Guide చేస్తూ ఉంటారు ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చినా, బాబు ఇది కాదు, ఇది ఇలా చేయాలి, అన్నీ నేర్చుకోవాలి, కమాండ్ ఉండాలి. ఎగ్జిబిటర్స్గా థియేటర్స్ ఎక్కడండి మీవి?
I also got 5 theaters in my
okay. విజయకాంత్తో మీకు బాగా రిలేషన్ ఉన్నట్టుంది.
good friend, family friend also.
కానీ పొలిటికల్గా మీరు వద్దు అని చెప్పలేదా విజయకాంత్ గారికి అప్పుడు?
No advice. I can't give advice.
okay.
He's a good man. He is a good man.
అదే.
He help people also.
అవును.
Every time he is thinking helping people, poor people.
okay. అంటే మీకు ఇంత టాలెంట్ ఎట్లా వచ్చింది? అంటే మ్యూజిక్ చేయటం కానీ, డైరెక్షన్ చేయటం కానీ, లేకపోతే స్క్రీన్ ప్లే రైటింగ్, లేకపోతే ఇట్లా multi talented.
As first picture Yaar, I wrote a lyric, that's a situation song. Then after Nallavan, Vijayakanth and Radhika, S.P. Muthuraman direction, Chandrabose music, my story, my dialogue, my lyric, my production.
Okay. Okay. Then what next? తర్వాత ఏ ఏ సినిమాలు మీరు?
Then after 89, I produced Thirupadagan. That is story, screenplay, dialogue, lyric, music and direction.
అబ్బా.
Yes, picture 100 days hit.
కానీ ఇన్ని క్రాఫ్ట్స్లో వేలు పెట్టడం వల్ల స్ట్రెస్ అవుతాం కదా మనం.
No, no, you are involved, nothing, nothing. No trust. Production only trust. <laughs> Creator never.
అదే. ఇన్ని సినిమాలు చేసి ఇంత టాలెంట్ ఉండి సింప్లిసిటీ
Yes, that's maintained.
అంటే మనం నథింగ్ అనుకోవటమే. ఆయన నేనేదో నేను చూడబొడిచాను అలా కాకుండా సింప్లిసిటీ. రాగానే ఆఫీసులో రాగానే కూడా కింద నుంచి పైకి చూస్తే అన్నీ దేవుడి పటాలు ఉన్నాయి. మనిషి కూడా చాలా సింపుల్గా, సింప్లిసిటీ మెయిన్, అది ప్రత్యేకత. ఇంత ఇదే నేను.
Yes, that's already maintained that word.
Okay. అసలు ఏంటండి మీ అంబిషన్? అంటే ఈ ఫీల్డ్ ఓన్లీ సినిమా అయినా లేకపోతే ఇంకా ఇతరత్ర బిజినెస్లో ఉన్నా?
No, only for cinema. Then future we think we are going to Hollywood.
Hollywood.
Yes, future Hollywood.
Okay. అయినా ఎక్కడ తగ్గేదే లేదు మా.
Indian come to do Hollywood picture, the mark.
Okay. ఇప్పుడే పాన్ ఇండియా పాన్ ఇండియా అంటున్నారు, మేము పాన్ వరల్డ్ పిక్చర్స్ చేద్దామనే అంబిషన్ పెట్టుకున్నట్టున్నారు. కానీ సౌత్ వాళ్ళు అంటే బాలీవుడ్ నుంచి సౌత్ వాళ్ళు డామినేట్ చేయటం అనేది ఇప్పుడు ఈ మధ్య జరుగుతుంది. తెలుగులో హిట్స్ వస్తున్నాయి, తమిళ హిట్స్ వస్తున్నాయి, అలాగే మలయాళ ఇండస్ట్రీ నుంచి హిట్స్ వస్తున్నాయి.
Only for story, All language accepted story doing South India.
Okay.
Then only we got the mark.
కానీ ఎన్టీఆర్ గారు ఆ టైంలో అదే తమిళ సినిమాలు కానీ బాలీవుడ్ కానీ చెన్నై అంతా చాలా బిజీగా ఉండేది. మరి ఇండస్ట్రీ స్ప్లిట్ అయిపోయిన తర్వాత ఓన్లీ తమిళ సినిమా అయిపోయింది కదా.
No, no, no. Tamil, Telugu, Malayalam, Kannada doing this Tamil Nadu. After separate, separate, but we are getting 200, 250 pictures we are produced every year.
Okay.
Andhra 200 picture, Karnataka 100 picture, Kerala 60 to 70 pictures.
అదే.
Oh, safe.
కానీ ఒక సినిమాని 400 crores 500 crores పెట్టి ప్రొడ్యూస్ చేయడం అనేది రిస్క్ కదా.
That is for the hero based picture only doing.
Okay.
So combination, today combination is the
okay. Rajini sir సెట్లో ఎలా ఉండేవాళ్ళు సార్ మీరు?
very nice, no, very nice, very nice.
అంటే 73 years ఏజ్లో కూడా ఆయన హీరోగా చేయటం అంటే.
Yes, definitely, definitely. Hard work, sincerity, dedicated, punctuality, word keeping, everything is maintained.
okay. మా ఎన్టీఆర్ గారిలో కూడా these qualities.
So 4 o'clock, 3:30 to 4 o'clock wake up NTR garu. 5 o'clock is ready to make up.
<laughs>
6 o'clock is in ready to set.
సెట్స్కి
So what a great.
అదే
Same Nadigar Thilagam also.
Rajinikanth
Today all artists is maintained, keep punctuality.
punctuality. కానీ సినిమా పాన్ ఇండియా అనేది రిస్క్ కదండి, పెద్ద ఇది స్పాన్లో risk.
Only 4 or 5 picture only doing pan India. Other picture not doing.
okay.
So safe.
అంటే డైరెక్ట్ సినిమా సేఫ్ అండి లేకపోతే డబ్బింగ్ సేఫ్ అంటారు అసలు?
All are risk.
రిస్కే.
Everything risk. But artist and technician is a very important picture that is safely going on.
Okay.
Someone missed, someone occasionally missing.
okay. ఇప్పుడు మీ బ్యానర్ we creations కదండి, ఇంకా ఇంకా ఏమైనా బ్యానర్స్ ఉన్నాయా?
Yes, Subramania Films, Kalaipuli International, V Creations, 3 banners is my got it.
okay. Okay. మీకు ఎంతమంది పిల్లలు?
Elder son, second son, third daughter.
Okay.
6 grandchildren. Like,
ఆహా. అంటే అబ్బాయిలు ఏం చేస్తారు, వాళ్ళు ప్రొడ్యూసరేనా? Production?
no, no, only second son only supporting. He is also director also.
ఆహా. ఓకే.
First son industrialist, daughter housewife.
మొత్తానికి మీ అబ్బాయి కూడా డైరెక్టర్ అయ్యారు అయితే.
Yeah, yes, he is doing Bhagyaraj son Sakkarakatti, AR Rahman music also. That picture hit.
మీకు బాగా ప్రాఫిట్స్ తెచ్చిపెట్టిన మూవీ ఏదంటే ఏం చెప్తారు?
95% profit.
అన్ని ప్రాఫిటే.
All pictures I'm doing 46 to 47 pictures, 95% profit. Nandamuri Taraka Ramarao గారు అన్న మాట అంటే బంగారు పాట. శ్రీ ఎన్టీఆర్ గారు చెన్నైలో ఉన్నప్పుడే తమిళ ప్రజల మీతో ఎక్కువ అభిమానం చూపించేవారు. తర్వాత రాజకీయాలు వచ్చినప్పటికీ తమిళ ప్రజలకి ఏమి కావాలో అది చేసి ఇచ్చారు. ఆంధ్రా నుంచి కృష్ణా నదిని చెన్నైకి రప్పించారు. ఆ రోజులో తమిళనాడు ముఖ్యమంత్రి mgr గారితో కలిసి వెళ్ళి కర్ణాటక ముఖ్యమంత్రి గుండూరావు గారితో మాట్లాడి తమిళ ప్రజల కోసం నీటిని తెప్పించటానికి ప్రయత్నించారు.
మీ సినిమాలకు అవార్డ్స్ చాలా వచ్చాయి ముఖ్యంగా, ఎందుకంటే తెరి సినిమా కానీ అసురన్ కానీ.
Vanna Vanna Pookkal I got national award.
Okay.
Another Asuran got national award. Vanna Vanna Pookkal 1992 get the national award.
Okay. పైగా ఫిల్మ్ ఫెస్టివల్స్లో కూడా, అసురన్ ఫిల్మ్ ఫెస్టివల్స్లో కూడా ఉత్తమ చిత్రం.
Many picture, Kandukondain Kandukondain, Rajiv Menon direction, AR Rahman music, Ravi K Chandran, Aishwarya Rai and Pooja Batra, Tabu, Ajit, Abbas, Mammootty.
అదే. okay.
That picture got many international film festival joining.
అదే. Telugu సినిమాలు ఏమేమి తీసుకున్నారండి మీరు ఇటు అక్కడ చేసినవన్నీ?
Telugu picture I am doing Gharshana. Kaaka Kaaka I do Gharshana. Then Asuran I do Narappa.
Narappa. అంటే అక్కడ నిర్మించిన సినిమాలని, అక్కడ ప్రొడ్యూస్ చేసిన సినిమాలని ఇక్కడ మీరు రిలీజ్ చేయడంలో మీరు ఎందుకు దాని మీద ఇంట్రెస్ట్ చూపట్లేదు, ఇక్కడి నుంచే చేస్తున్నారు ఎక్కువ?
Many picture I.
Thank you.
My first picture 1985, this picture release super duper hit 100 days యార్.
Okay.
The Kshanam Kshanam Bhayam Bhayam Telugu release, that picture also 100 days Telugu dubbing.
Kshanam Kshanam Bhayam Bhayam.
Second picture Kulikkaran.
Kulikkaran.
And then Pudhu Padagan, my direction, my music, story, screenplay, dialogue, direction, music also.
Okay. Okay.
The Kizhakku Seemaiyile Bharathi Raja acting, AR Rahman music, 275 days run, extraordinary hit.
Okay.
Next Nallavan, story, screenplay, dialogue, lyric, produced by myself.
Vijayakanth గారితో ఎన్ని సినిమాలండి మీ మొత్తం?
3 picture.
3 pictures.
Yes.
Okay. అంటే బాబాజీ డివోటీ అండి మీరు, క్రియాయోగా
Yes, yes. We are planning to life history, we are planning.
అట్లాగా.
Yes, I am.
Nagaraju, original name is Nagaraju.
Yes.
<laughs>